అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సభను అలంకరించిన ప్రముఖులందరికీ కూడా నా నమస్సుమాంజలి. నా పేరు రేపల్లె రేవతి. నేను మూడవ సంవత్సరం ఎంబీబీఎస్ చదువుతున్నాను. ముందుగా ఈరోజు నేను ఉపన్యసించబోయే అంశం telugu వైభవం, మన చరిత్ర, మన సంస్కృతి. ముందుగా telugu అంటే ఏంటి? శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం వంటి మూడు ప్రసిద్ధి చెందిన త్రిలింగాల మధ్య వెలుగొందిన ప్రాంతంగా తెలుగుగా మారింది. telugu అనేది తేనె వంటి భాష కనుక దానిని telugu అని కూడా అనేవారు. ఈ telugu దాని యొక్క అర్థం ఏమిటంటే దక్షిణ దిక్కు. telugu భాష దక్షిణ దిక్కుకు చెందింది కనుక దానిని తెలుగుగా ముందు అనేవారు. ఆ తర్వాత అది కాస్త తెలుగుగా మారింది. telugu భాషలో ఉండే 56 అక్షరాలు మన telugu భాషకు ఎంతో గొప్పతనాన్ని తెచ్చిపెట్టాయి. వైభవము అంటే కీర్తి. మన telugu భాష ఎంతో వైభవం కలిగిన భాష. క్రీస్తు పూర్వకం 400 సంవత్సరాల నుండే telugu భాష వాడుకలో ఉంది. సుమారు 2400 సంవత్సరాలు వయసు కలిగిన భాష మన telugu భాష. ఇంటర్నేషనల్ ఆల్ఫాబెట్ సంస్థ సర్వే ప్రకారం ప్రపంచ లిపులలో telugu లిపి రెండవ స్థానం సాధించుకుంది. ఇటాలియన్ యాత్రికుడు నికోలస్ ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా పేర్కొన్నారు. తాను కన్నడవాడైన శ్రీకృష్ణదేవరాయలు telugu భాషను గురించి దేశ భాషలందు telugu లెస్స అని పేర్కొన్నారు. telugu భాష అచ్చుతో మొదలై అచ్చుతో ముగుస్తుంది కనుక దానిని అజంత భాష అని కూడా అంటారు. telugu ఆంగ్ల నిఘంటువును విలియం బ్రౌన్ గారు రూపొందించారు. సిపి బ్రౌన్ గారు telugu భాషను గురించి చేసిన సేవ ఎంతో అమోఘమైనది. telugu భాష కేవలం మన చుట్టుప్రక్కల ప్రాంతాల్లోనే ప్రసిద్ధి చెందలేదు, దేశ నలుమూలలా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. బర్మా రాజధాని అయిన రంగూన్లో వేమన పేరిట ఒక గ్రంథాలయం కూడా ఉంది. దీనిని బట్టి మన telugu కవులు ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రసిద్ధి చెందారో మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశంలో మాట్లాడుకునే భాషలలో telugu భాష మూడవ స్థానం, ప్రపంచవ్యాప్తంగా 15వ స్థానాన్ని సంపాదించుకుంది. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని రాసినటువంటి పైడిమర్రు వెంకట సుబ్బారావు గారు, చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంత ఘనకీర్తి గలవోడా అని చెప్పినటువంటి వేములపల్లి శ్రీకృష్ణ గారు, జాతీయ పతాకాన్ని రూపొందించిన పింగిలి వెంకయ్య గారు మన తెలుగువారు కావడం మనకెంతో గర్వకారణం. telugu భాష మాతృపాలు వంటిది, పరాయి భాష పోతపాలు వంటిది. నా భాష telugu, నా యాస telugu, నా కట్టుబాట్లు telugu, నా ఆచార వ్యవహారాలు telugu, అదే మన telugu వెలుగు. సంస్కృతి అనేది ఒక తరం నుంచి ఇంకో తరానికి కొనసాగేది. ఈ సంస్కృతి అనేది మానవ జీవన సమాజంలో ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. అనగా మన ఆచారాలను, మన సంప్రదాయాలను, మన కట్టుబాట్లను, మన నిర్మాణాలను అన్నింటినీ తెలియజేస్తుంది.
నా మాట telugu మాట, నా బాట telugu బాట, ప్రతి నోట telugu మాట, ప్రతి ఇంట telugu కోట. ప్రాచీనతను సాధించాం, ఆధునికతను సాధిద్దాం. జీతం కోసం పరాయి భాష, జీవితం కోసం telugu భాష. జీతం కోసం ఆంగ్లము మాట, జీవితం కోసం telugu బాట. కన్న భాషను మరిచామంటే కన్న తల్లిని మరిచినట్టే. నా జన్మభూమి, నా మాతృభూమి, నా కన్న తల్లి, మన చరిత్ర, మన సంస్కృతిని కాపాడదాం. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన నా కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదములు.